హాయ్, హలో, నమస్తే. నేను మీ సుధీర్ బలాని. లక్షల మంది కస్టమర్ల నమ్మకాన్ని సంపాదించుకున్న India's most trusted number 1 brand అయిన RRR embro గ్రూప్కి మీడియా బ్రాండ్ పబ్లిషర్ని. Every product of RRR is exclusively genuine and it's a promise అనే స్టేట్మెంట్తో ఎంబ్రాయిడరీ రంగంలో దూసుకెళ్తున్న RRR embro group కస్టమర్లకి ఒక మంచి జెన్యూన్ ప్రోడక్ట్ అందించాలి అనే దృఢ సంకల్పంతో మార్కెట్లోకి RRR 6G embroidery machine కూడా లాంచ్ చేసింది. సో ఈరోజు కొత్తగా మార్కెట్లోకి వచ్చిన RRR 6G embroidery machine గురించి తెలుసుకుందాం. సో నాతో పాటు ఉన్నారు మన రాధికా గారు, RRR sales executive manager. Triple ఆర్కి ఒక ట్రూ పిల్లర్ అనే చెప్పాలి రాధికా గారిని. సో నమస్తే రాధికా గారు, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. చాలా బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి.
ఓకే.
మీరు అందరినీ అడుగుతుంటారే ప్రేక్షకులకి అందరూ బాగున్నారా అని, మరి నన్ను అడగరేంటి?
అదే సార్, మీరు కూడా బాగుండాలి, బాగున్నారని ముందే అడిగాను sir.
Okay, thank you Radhika గారు.
Okay
so చెప్పండి రాధికా గారు, ఇప్పుడు మన ఎంబ్రాయిడరీ మార్కెట్లో చూస్తే చాలా మిషన్స్ 5G అని, ఇంకా 1-2 చోట్ల 7G, 8G అని కూడా వచ్చేసినాయి.
okay okay
so ఇప్పుడు ఇంత కాంపిటీషన్లో కూడా జెన్యూన్గా RRR 6G అని ఒక మిషన్ని తీసుకొచ్చారు.
ఓకే
అసలు ఈ 6G machine యొక్క ఫీచర్స్ ఏంటి మన వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే ఓకే. సో అందరికీ నమస్కారం. నార్మల్గా అయితే మనకి classic model 20x32 frame size అయితే మీకు తెలిసిందే, చాలామంది మనం యూజ్ చేస్తున్నాం కూడా. ఇప్పుడు కొత్తగా మన RRRలో 6G model అయితే వచ్చేసింది. 6G అనగానే ఏంటి అని అనుకుంటున్నారు. 6G model అనగానే మనకి మెయిన్ గుర్తుకొచ్చేది మీ అందరూ అంటే ఒక్కొక్క మిషన్లలో ఏదేది తక్కువ ఉంది, ఇది ఇందులో ఈ మిషన్లో పెడితే బాగుండు, ఇది దీంట్లో మనకి ఎయిర్ ప్రూఫ్ బాక్స్ లేదు, ఎయిర్ ప్రూఫ్ బాక్స్ పెడితే బాగుండు, దీనికి లేజర్ లైట్ లేదు అని అందరూ కస్టమర్లు ఎవరైతే ఏదైతే అడిగారో అవన్నీ మేము ఈ 6G మోడల్లో తీసుకొచ్చాము. అంటే చెప్పాలంటే కస్టమైజ్డ్ అన్నట్టు 6G model అనేది. సో ఏంటంటే ఇది మామూలుగా ఈ మోడల్ చూస్తే చూస్తున్నారు కదా, మామూలుగా మనకి క్లాసిక్ మోడలు దానికంటే ఇది కొంచెం ఇంకా హెవీగా వచ్చింది. మనకి క్లాసిక్ మోడలే 20x32 frame సైజే ఇంకా హెవీగా తీసుకొచ్చాము దీన్ని. ఇంకా మనకి ఎయిర్ ప్రూఫ్ బాక్స్ కూడా తీసుకొచ్చాము. ఈ మోడల్స్ వాటికి మనకి ఎయిర్ ప్రూఫ్ బాక్స్ అయితే ఉండదు, కానీ దీనికి మనం ఎయిర్ ప్రూఫ్ బాక్స్ తీసుకొచ్చాము. ఇంకా మనకి దీనికి లేజర్ లైట్ కూడా తీసుకొచ్చాము. మెయిన్ ఏంటంటే లేజర్ లైట్ ప్రాబ్లం అనేది చాలామందికి మనం అంటే వీటికి రావట్లేదు. సో దీనికి ఈ మన కస్టమర్లు చెప్పింది దృష్టిలో పెట్టుకొని మన ఎండి సార్ దీనికి లేజర్ లైట్ కూడా తీసుకొచ్చారు.
ఓకే,
ఇంకా మనకి స్పీడ్, హై స్పీడ్ మనకి ఉన్న మిషన్స్ వాటికంటే ఇది ఇంకా కొద్దిగా హై స్పీడ్లో తీసుకొచ్చాము. వెయిట్లో కూడా చాలా హెవీ వెయిట్లో ఇచ్చాము దీన్ని.
సో ఇప్పుడు 3 పాయింట్స్ కవర్ చేశారు 6Gలో. ఒకటేమో ఎయిర్ ప్రూఫ్ బాక్స్, ఇంకొకటేమో లేజర్ లైట్, ఇంకొకటి High speed.
అవును, లైట్, ఇంకొకటేమో high speed.
Okay, ఇంకా మిగిలిన 3 ఫీచర్స్ కూడా చెప్పండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే 6G అంటే 6 గ్రేట్ ఫీచర్స్ ఉన్న మిషన్ అనుకోవాలన్నమాట మనం.
అవును అవును.
ఓకే, మిగిలిన 3 ఫీచర్స్ కూడా చెప్పండి.
మనకి ఇది నార్మల్గా మనం ఇంతవరకు అయితే ఓన్లీ 1 ఇయర్ వారంటీ మాత్రమే ఇచ్చాము. కానీ ఈ 6Gకి మనం 2 ఇయర్స్ వారంటీ ఇస్తున్నాము. ఎందుకంటే అది కూడా విత్ స్పేర్ పార్ట్స్ తోటి మనం 2 ఇయర్స్ వారంటీ అనేది ఇస్తున్నాము. ఇదివరకు మనము ఒకవేళ బర్నింగ్ అయినా లేకపోతే వైర్కి ఏదైనా ప్రాబ్లం అయినా అది మనం కస్టమైజ్డ్ చేస్తున్నాము. కానీ దీనికి
చెప్పండి, పర్వాలేదు.
ఏంటంటే ఆ బర్నింగ్ అయినా కూడా మనం 2 ఇయర్స్ వారంటీలో మనం దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చాము. మన అంటే ఒక్కొక్కసారి వాటర్ పడి అలా కాలిపోతూ ఉంటుంది, లేకుంటే ఎలుక ఉంటాయి కదా, ర్యాట్స్ ఉంటాయి కదా, అవి చువ్వ కట్ చేయడం వల్ల అక్కడ ఒక షార్ట్ సర్క్యూట్ అనేది వస్తుంది.
బర్నింగ్ అంటే ఏంటి? ఏది బర్నింగ్ అవుతాయి? ఓకే,
సో అలాంటి వాటికి ఏంటంటే మనం 1 ఇయర్ వారంటీ లోపల అలా ఓన్లీ ఈ వాటికి మాత్రం కస్టమర్లే మనకు పే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు 2 ఇయర్స్ వారంటీ లోపల అలా ఏమన్నా అయినా కూడా మనమే దానికి వారంటీ అనేది ఇస్తున్నాం.
అచ్చా, ఓకే. సో అంతకుముందు ప్రీవియస్ ఎంబ్రాయిడరీ మిషన్స్కి 1 ఇయర్ వారంటీ ఉండేది.
అవును,
ఇప్పుడు 6G వచ్చిన తర్వాత ఈ ఎంబ్రాయిడరీ మిషన్కి RRR వాళ్ళు 2 ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు.
2 ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు.
సో ఇది ఒక బ్రహ్మాండమైన పాయింట్ ఇది.
ఇంకోటి ఏంటంటే మనకి మామూలుగా ఎంబ్రాయిడరీ మిషన్ అనగానే మనకు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అంటే చూస్తూనే ఉన్నారు మీరు, ఇదే కాకుండా వేరే కూడా చూసే ఉంటారు. కాకపోతే ఏంటంటే చాలామంది ఇంట్లో ఉండి మేము ఏదో ముందుకు వెళ్ళాలి, కొంచెం తక్కువ బడ్జెట్లో మనకి ఈఎంఐ కట్టుకునే విధంగా ఉండాలి అనుకునే వాళ్ళకి దీన్ని మనం 1 lakh down payment తోటే తీసుకొచ్చాము.
ఓ సూపర్ అండి, కస్టమర్కి చాలా కన్వీనియంట్.
సో మళ్ళీ రీజనబుల్గా, ఎందుకంటే 1 lakh అంటే నార్మల్గా ఎవరైనా కూడా 1 lakh down payment అనేది చేసుకోవచ్చు. కాకపోతే దీనికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ 1 lakh down payment ఇస్తున్నాము. 2 ఇయర్స్ వరకు మనం ఈఎంఐ కట్టుకోవచ్చు.
ఓకే ఓకే,
2 ఇయర్స్ అంటే not a joke కదండి.
అంతే కదండి.
2 ఇయర్స్ అంటే దగ్గర దగ్గర 24 మంత్స్ మనము ఈఎంఐ అనేది పే చేసుకోవచ్చు.
ఓకే
మనకి పర్ మంత్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది మనకి.
ఓకే,
సో ఎవరైనా దీని గురించి తెలుసుకోవాలనుకుంటే మనకి ఫోన్ చేస్తే మేము వీటి వివరాలన్నీ అందిస్తాం మనము.
ఇమీడియట్గా రాధిక గారిని కాంటాక్ట్ చేయండి. ఇంకా మీకు దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా రాధిక గారి దగ్గర ఉంటుంది.
<laughs> అలా ఏం లేదు. యాక్చువల్ ఏంటంటే ఇది అనుకుంటున్నారు చాలామంది, ఓన్లీ మా హెడ్ ఆఫీస్లోనే అనుకుంటున్నారు. అలా ఏం లేదు, మీ దగ్గర ఉన్న RRR branch ఎవరికైనా కాల్ చేయొచ్చు.
ఒకవేళ వాళ్ళకి ఏమైనా తెలియకపోతే అప్పుడు మీరు మాకు కాల్ చేయొచ్చు, ఎందుకంటే మేము డైరెక్ట్ హెడ్ ఆఫీస్లోనే ఉంటున్నాం కాబట్టి ఇంకా పూర్తి వివరాలు అందిస్తాము.
ఇప్పుడు మన 6G embroidery machine all over India అన్ని బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంది కదా?
అంటే మనం చూడడానికి ప్రస్తుతానికైతే ఓన్లీ హెడ్ ఆఫీస్లోనే పెట్టాము, కానీ పంపిస్తాము సేల్ పర్పస్లో.
ఓకే, అంటే సేల్ పర్పస్లో ఇప్పుడు ఎవరైనా కస్టమర్ సపోజ్ గుంటూరులో ఉన్న కస్టమర్ కానీ కేరళలో ఉన్న కస్టమర్ కానీ 6G కావాలంటే అక్కడ నియరెస్ట్ RRR బ్రాంచ్కి వెళ్తే దొరుకుతుంది కదా?
దొరుకుతుంది,
ఓకే, అంటే త్వరలో పంపిస్తారు స్టాక్ అక్కడికి.
స్టాక్ అక్కడికి పంపిస్తాం మేము.
కొత్తగా లాంచ్ అయింది కాబట్టి ఒక 1 or 2 వీక్స్లో వెళ్ళిపోతుంది.
ఇంకా వెళ్ళలేదు వాళ్ళ దగ్గరికి. అవును,
సో ఏదేమైనా మీకు ఒక 1 or 2 weeks నుంచి మీకు 6G embroidery machine మీ నియరెస్ట్ RRR branch ఆఫీస్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, అంతే కదా?
ఎస్ సార్, ఎస్, అంతే అంతే.
కరెక్ట్గా చెప్పండి, లేదా నన్ను వేసుకుంటారు వాళ్ళ తర్వాత.
లేదు లేదండి, అదే చెప్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చాలామంది మన హెడ్ ఆఫీస్కి కాల్ చేస్తున్నారు.
Okay
so ఎవరికైనా కాల్ చేయొచ్చు, ఎవరి త్రూ ఉన్నారో వాళ్ళకి కాల్ చేసుకొని ఇంకా వివరాలు తెలుసుకోవచ్చు వాళ్ళు.
okay
further వివరాలు తెలియాలనుకుంటే మాత్రం దాని ఇప్పుడు మనం ఏదైతే వీడియో తీస్తున్నామో దాని కింద మన ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా, వాటికి కాల్ చేస్తే సరిపోతుంది.
okay
వీటికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ చెప్తాం మనం.
okay, very good. చాలా ఎలాబరేట్గా చెప్పారు 6G features గురించి.
ఓకే
మళ్ళీ ఒక్కసారి మన వ్యూవర్స్ కోసం సింపుల్గా వన్ లైన్లో చెప్దాం.
ఓకే Okay.
RRR 6G features ఏంటి అంటే చెప్పండి.
6G features ఏంటి అంటే ఫస్ట్ మనం ఇచ్చాము ఎయిర్ ప్రూఫ్ బాక్స్ ఒకటి, సెకండ్ వచ్చేసి మనకి లేజర్ లైటు, థర్డ్ వచ్చేసి మనకి 1 lakh down payment, fourth వచ్చేసి మనకి 2 years warranty, fifth వచ్చేసి మనకి Heavy duty, sixth వచ్చేసి మనకి మీకు అసలు మేము చెప్పడం మర్చిపోయాను, చాలామందికి కరెంటు పవర్ పోతే మనకి డిజైన్ అవుట్ అవుతుంది అని చాలామంది కంప్లైంట్స్ అయితే ఉన్నాయి.
Heavy duty.
ఇప్పుడు మనం దీనికి UPS, stabiliser cum UPS కూడా మేము దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నాము.
Okay
ఇది వచ్చేసి మనకు 7500 వర్త్ ఉంటుంది మనకి అమౌంట్లో.
okay
సో ఈ హెవియర్ UPS అనేది మేము ఈ మిషన్తో పాటే మేము ఫ్రీగా ఇస్తున్నాము. మనకి అదే కాకుండా ఇంకా చాలామంది కూడా అడుగుతున్నారు ఏంటంటే, అంటే మేము ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాదేనా అని అడుగుతున్నారు. సో అలా ఏం లేదండి. సో మీరు ఎంబ్రాయిడరీ మిషన్ అనేది మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బుకింగ్ అనేది చేసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టు, మీకు ఇంటికి వచ్చి ఇన్స్టలేషన్ చేస్తారు. ఇంకా మీకు 1 year అయితే 1 year, 2 year అయితే 2 year warranty అందుతుంది. ఇంకా ఫ్రీ ట్రైనింగ్ అనేది ఇస్తారు. అందరు అనుకుంటున్నారు ఏంటంటే ఈ మిషన్కి ట్రైనింగ్ 10 రోజులు తీసుకోవాలి, 20 రోజులు తీసుకోవాలని వేరే వాళ్ళు వీళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఎవరైతే తీసుకుందాము అనుకునే వాళ్ళకు. కానీ అలా ఏం లేదండి. ఏంటంటే ఓన్లీ ఒక 2 hours పర్టికులర్గా దీన్ని చూసామనుకోండి, మీకు ఒక 50% అనేది అర్థమైపోతుంది. రిమైనింగ్ 50% ఏంటి అంటే మీకు ఇంటికి వచ్చి ట్రైనింగ్ అనేది ఇస్తారు.
ఓకే, ఒకవేళ చాలామంది వెంటనే క్యాచ్ చేయలేరు. సెల్ ఫోన్ మనం ఎలా టచ్ యూజ్ చేస్తున్నాము, ఇదివరకైతే మనమైతే ఫోన్స్ ఏం యూజ్ చేయలేదు.
అవును
కానీ ఇప్పుడు ఎవరు ఈ ఓన్లీ ఫోన్లో దాని గురించి మాత్రమే చెప్తారు కానీ దాని లోపల ఆప్షన్స్ చెప్పరు.
అవును,
కానీ మనం ఫోన్ యూజ్ చేస్తా అంటే మనకి ఎలా అలవాటు అవుతుంది, సేమ్ మన ఎంబ్రాయిడరీ మిషన్ కూడా అంతే. అలవాటు చేసుకోవడానికి మనకి ఒక 20 డేస్ టైం అయితే పడుతుంది. ట్రైనింగ్ మాత్రం 1 డేలో వచ్చేస్తుంది, కానీ మనం దీన్ని అలవాటు చేసుకోవాలనుకుంటే ఒక 20 డేస్ అయితే కంపల్సరీ. సో దానికోసము మీకు వీడియో కాల్ ఆప్షన్ అనేది అందుతుంది. వీడియో కాల్ సపోర్టింగ్ అయితే తప్పకుండా అందుతుంది. మీరు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ ద్వారా కానివ్వండి, లేదా మీకు సర్వీస్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాము, సర్వీస్ ద్వారా కానీ మీకు వీడియో కాల్ అనేది, వీడియో సపోర్టింగ్ అనేది అందుతుంది. సో చాలా ఈజీగానే ఉంటుంది మనకి.
ఫ్రెండ్లీ యూసేజ్ మన RRR 6G model కూడా.
ఎస్ సార్, అవును, ఫ్రెండ్లీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకేంటంటే ఇది ఓన్లీ షాప్ మాత్రమే ఉంటేనే కొనుక్కోవాలా అని కూడా చాలా మందికి ఒక డౌట్ ఉంది, కానీ అలా ఏం లేదు.
ఓకే, షాప్ అంటే బొటిక్ రన్ చేసేవాళ్ళు.
అవును,
అలాగే లేదు, ఇప్పుడు చాలామంది హౌస్ వైఫ్స్ కూడా యూజ్ చేస్తున్నారు. చాలామందికి ఎంబ్రాయిడరీ వర్క్స్ ప్యాషనేట్తో నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, అందరూ కూడా తీసుకుంటున్నారు ఎంబ్రాయిడరీ.
అంటే ఎస్ ఎస్ ఎస్. కాకపోతే ఏంటంటే వీళ్ళని కొంతమంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అంటే ఇది షాప్ ఉంటేనే రన్ అవుతుంది, మనకి లేకుంటే అమౌంట్ వస్తుందో రాదో తీసుకొని ఇట్లా చాలా రకాల డౌట్స్ వస్తున్నాయి. ఈ మీరు ఏదైనా కూడా తీసుకోవాలని మీకు థాట్ వస్తే మాత్రం తప్పకుండా ఒకసారి కాల్ చేయండి. మనకి కాల్ చేస్తే అయితే ప్రాబ్లం ఏమి ఉండదు కదా సార్. ఎప్పుడన్నా మీకు వీలున్న టైంలో మార్నింగ్ నుండి ఈవినింగ్ లోపు మేము అందుబాటులోనే ఉంటాం ఫోన్లలో. సో మీకు వీలున్నప్పుడు ఒకసారి కాల్ చేస్తే సరిపోతుంది.
సో నెగిటివ్ థింకర్స్ చెప్పే మాటలు వినకండి, నెగిటివ్ గా మీరు ఆలోచించకండి. RRR company ఎప్పుడు మీకు జెన్యున్ ప్రోడక్ట్ ఇవ్వడానికి, ఆ తీసుకున్న ప్రోడక్ట్కి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా సర్వీస్లో 99% పర్ఫెక్ట్గా మీకు సర్వీసింగ్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ప్రభంజనం RRR embroidery machines and threads. దీనితో అందమైన ఎంబ్రాయిడరీ పని మీ సొంతం. చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకువెళ్ళండి. మీ అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. వెంటనే ఆర్డర్ చేయండి RRR embroidery machines and threads. Wish good luck.